Hello everyone, welcome to S J Daily vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. ఈరోజు నా స్టైల్లో చేపల పులుసు చేశాను. నేనైతే సెకండ్ టైం చేయడం. ఫస్ట్ టైం చేసినప్పుడైతే మా హస్బెండ్ బాగాలేదన్నారు. ఆ చేపలు వేరే చేపలండి, ఇవి కాదు. ఫస్ట్ టైం చేసినప్పుడు ఈ ప్రాసెస్లో చేయలేదండి, వేరేలా చేశాను. ఈసారి అయితే ఇలా చేశాను. ఆనియన్స్, అల్లం, వెల్లుల్లి, కొంచెం జీలకర్ర వేసి ముందు మిక్సీ పట్టేశాను. తర్వాత టమాటా ముక్కలను కూడా మిక్సీ పట్టేశాను. ముందుగానే అన్నీ కట్ చేసుకొని అన్నీ అరేంజ్ చేసుకొని అప్పుడు స్టవ్ ఆన్ చేశానండి. నేనైతే ఇలానే చేస్తాను, అప్పుడైతేనే నాకు సింపుల్గా అనిపిస్తుంది. అంత కంగారుగా చేయాల్సిన అవసరం కూడా ఉండదు. కానీ మా అమ్మ అలా కాదండి, ముందు స్టవ్ ఆన్ చేసి తర్వాత కట్ చేసి అన్నీ పెడుతుంది. అయినా కూడా బాగా వస్తుంది వంట. నేను కానీ అలా చేశానంటే ఏదో ఒకటి మాడిపోవడం కానీ ఏదో ఒకటి పాడైపోవడం కానీ అవుతుంది. నేను యాక్చువల్గా మా హస్బెండ్కి గులివెందులు తెమ్మని చెప్పానండి, కానీ తను ఇవి తెచ్చారు. అక్కడ అవి లేవంట. వీటి పేరేంచి చెదుములు అని అన్నారంట. నేను కూడా ఫస్ట్ టైమే ఇవి తినడం, వండడం కూడా. మీరు ఎప్పుడైనా ఇవి తిన్నారా? కుకింగ్ చేశారా? చేస్తే ఒకసారి కమెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి. టేస్ట్ అయితే బాగుందండి, ఎక్కువ ముళ్ళులు కూడా లేవు. చికెన్ కంటే చేపలు మన హెల్త్కి చాలా మంచిదంటండి. మేమైతే చికెనే ఎక్కువగా తింటూ ఉంటాము, చేపలు ఎక్కువగా తినము. అసలు పెళ్ళికి ముందు నేను అస్సలు తినేదాన్ని కాదు. ఇప్పుడు కొంచెమైనా అలా అలా తింటున్నాను. ఎందుకంటే నాకు చేపల ముళ్ళులు ఎక్కడ గుచ్చుతాయేమో అని భయం. ఎక్కువగా ఫ్రై తినేదాన్ని, కానీ ఈరోజు ఫ్రై కూడా చేయలేదు. ఏడు చేపలే వచ్చాయి, ఇంకా అందులో ఇంకా ఫ్రై ఏం చేస్తామని మొత్తం పులుసు పెట్టేశాను. మీలో ఎవరైనా చేపల పులుసు చాలా బాగా చేస్తారా? చేస్తే కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం మీరు చెప్పినట్టే ట్రై చేస్తాను. ఇలా కూడా చాలా టేస్ట్ వచ్చిందండి. ఏమైనా మిస్టేక్ చేసినా కూడా చెప్పండి, నెక్స్ట్ టైం చేయకుండా చూసుకుంటాను. ఇలా ఆనియన్స్, టమాటా ఎప్పుడైనా బాగా వేగితేనే ఏ కర్రీస్ అయినా బాగుంటాయి అంటండి. ఈ ఆనియన్ పేస్ట్ బాగా వేగాక అప్పుడు టమాటా పేస్ట్ వేస్తాను. టమాటా పేస్ట్ కూడా బాగా మగ్గాక అప్పుడు చింతపండు పులుపు వేస్తాను. చేపల పులుసు ఎప్పుడైనా మనం తినటానికి ముందు నాలుగైదు గంటల ముందు వండేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు బాగా నానుతాయి కదా, వేడివేడిగా తింటే అంత టేస్ట్ ఏమి అనిపించదు. మీ ఫ్యామిలీలో చేపల పులుసు ఎవరు బాగా చేస్తారు? మా ఫ్యామిలీలో అయితే మా అమ్మ, మా అత్తయ్య చాలా బాగా చేస్తారండి. వాళ్ళు ఎలా చేసినా టేస్ట్ వస్తుంది. అదేంటో కొందరు చేయవాటం కూడా ఉంటుంది అంటారు కదా. ఎప్పుడైనా ఆనియన్స్ కానీ ఆనియన్ పేస్ట్ కానీ బాగా ఫ్రై అవ్వాలంటే మనం సాల్ట్ని యాడ్ చేస్తే వేగంగా ఫ్రై అవుతాయి అంటండి. కొందరైతే చేపల్ని ఫ్రై చేసి పులుసులా పెడతారు, అలా కూడా బాగుంటుందంట. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? అలా చేస్తే కమెంట్ చేయండి ఎలా ఉందో టేస్ట్. అలాగే చేపలన్నిటిలో ఏ చేప టేస్ట్గా ఉంటుందో కూడా కమెంట్ చేయండి. నాకైతే చేపల నేమ్స్ కానీ ఏవి ఎలా ఉంటాయో అస్సలు తెలియవండి. అసలు నాకు గులివెందులు తప్ప చెరువు చేప తప్ప మరి ఇంకేవి తెలియవు. ఇవి కూడా అస్సలు తెలియవు. మా హస్బెండ్కి అడిగాను ఎందుకు ఇవి తెచ్చావని, కానీ బాగుంటాయంట అని అన్నారంట, అందుకని తెచ్చేశారు. టేస్ట్ అయితే బాగుంది. ఈ చేపలు పురటాలు కూడా తినొచ్చంటండి, హెల్దీ అంట అని చెప్పారంట వాళ్ళే. ప్రాసెస్ అయితే ఇలా చేశాను. ఈ చేపల్ని ఎలా చేస్తే బాగుంటుందో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేశాను. ఈ చేపలు చూసి ఫస్ట్ నేను యూట్యూబ్లో సెర్చ్ చేశానండి ఈ చేపలు ఎలా చేస్తారని. కానీ ఈ చేపల పులుసే నాకు ఎక్కడ కనిపించలేదు, అదేంటో. మామూలుగా అన్ని రకాల చేపలు ఉన్నాయి కానీ ఇది కనిపించలేదు. ఇంకా అన్ని చేపలు ఎలా చేస్తే అలానే చేస్తారేమో అనేసి మన ఇలా చేసేసాను. చేపల పులుసులో ఎప్పుడైనా పులుపు ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా, కానీ మా హస్బెండ్కి అస్సలు పులుపు నచ్చదండి. పులుపు ఎక్కువ వేస్తే అస్సలు తినరు, అందుకనే నేను లిమిట్గానే వేసాను. నేను పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకున్నాను. ఇంకా అందులో కొంచెం వాటర్ని కూడా యాడ్ చేశాను, మళ్ళీ పులుపు అయిపోద్దేమో అని. ఈరోజు అయితే చాలా టేస్ట్ వచ్చింది. ఆ పులుపులోనే ఉంటుంది కదా చేపల టేస్ట్ అంతా, అది కరెక్ట్గా ఉంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇలా వాటర్ని యాడ్ చేశాక చింతపండు పులుపుని కూడా వేసాక ఉప్పు కారం చూసుకొని మరిగిస్తాం కదండి వాటర్ని, అది బాగా మరిగాక మనం ఫిషెస్ని వేసుకుంటాం. కానీ మా అత్తయ్య అలా చేయరండి, చేపలు ముందేసి తర్వాత పులుపు పిండి అలా చేసేస్తారు. అయినా కూడా బాగుంటాయి. చేపలు విడిపోతాయి అంటారు కదా అలా చేస్తే, అయినా విడవు, అదేంటో. నేను మాత్రం ఇలానే చేశాను, నాకు భయం అలా చేస్తే మళ్ళీ పోతాయేమోనని. అలా వేసాక మళ్ళీ మూత పెట్టి ఉంచేసాను బాగా మరిగినంత వరకు. వాటర్ మరిగాక చేపల్ని అందులో వేసేసాను. చేపల్ని వేసాక ఒక టెన్ మినిట్స్ ఉండి దించేయడమే. చాలా టేస్ట్గా వచ్చింది చేపల పులుసు మాత్రం. మనం చేపల పులుసు ఎప్పుడైనా ముందు రోజు వండుకొని తర్వాత రోజు తింటే ఇంకా బాగుంటుందండి. ఎంత నానితే అంత టేస్ట్ ఉంటుంది చేపల పులుసు. మీరు ఎప్పుడైనా అలా ట్రై చేయండి. మా సండే స్పెషల్ అయితే ఈరోజు ఇలా చేపల పులుసుతో అయిపోయింది. మీరేం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ చేపలు కేజీ రెండు వందలు అంటండి. మేము హాఫ్ కేజీ తెచ్చుకున్నాము. మేము ఉండేది ఇద్దరమే కాబట్టి మాకు సరిపోతాయి, రెండు పూటలా వస్తాయి.
చేపలంటే చాలా ఇష్టంగా తినేవాళ్ళు ఉంటారు, అలాగే అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు. మీకు ఇష్టమా ఇష్టం లేదా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదిగోండి లాస్ట్లో అన్నీ వేసాక, ఇంక చేప ముక్కలు వేసాక కదపకూడదు అంటారు కదా, విడిపోతాయి అంటారు, విరిగిపోతాయి అంట. అందుకని నేను అలా కుదిపేశాను. ఇంకా ఎండింగ్లో ఫిష్ మసాలా కూడా యాడ్ చేసి ఓ ఫైవ్ మినిట్స్ ఉంచి దించేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సెకండ్ టైం చేసినా చాలా బాగుందండి. చూసారా, ఇలా మూత పెట్టేశాక ఇంక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye friends.